అందరికీ నమస్కారం. నేను మీ doctorammani. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం మొదలవుతోంది కదా రేపటి నుంచే. ఈరోజు డిసెంబర్ 31. అసలు నేను వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి స్టార్ట్ చేస్తాను అని నేను ఎప్పుడూ అనుకోలేదండి. నిజానికి నేను మీ అందరికీ తెలిసిందే, నేను గైనకాలజిస్ట్ని, ఆన్లైన్ కన్సల్టేషన్స్ చేస్తాను, వీడియోలు తీస్తూ ఉంటాను. కాకపోతే నాకు వచ్చే కాల్స్ ఎక్కువ మంది పిల్లల కోసం కానివ్వండి, పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్, పీసీఓడి, థైరాయిడ్ ఇలా ఉన్న ప్రతి లేడీకి నేనేం చెప్తానంటే కొంచెం ఫిజికల్ యాక్టివిటీ అనేది పెంచుకోండి, దాంతోపాటు హెల్దీ లైఫ్ స్టైల్లోకి రండి, ఫుడ్ కొంచెము మార్పులు చేసుకోండి అని చెప్తూ ఉంటాను. ప్రతి ఒక్కరికి రిపీటెడ్గా నేను చెప్పి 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 నాకు ఈ ప్రాబ్లం ఎంత వైడ్ రేంజ్లో ఉంది అనేది బాగా అర్థమైంది. సో అందరికీ తెలిసిందే వెయిట్ లాస్ అయితే అందరికీ మంచిది అనేసి. ఈ హెల్దీ లైఫ్ స్టైల్ని కొద్దిగా మనం ప్రమోట్ చేద్దాము, యాజ్ అ సొసైటీకి మన వైపు నుంచి ఏదో ఒకటి చేయాలి కదా అన్నట్టు నేను ఇదిగో ఇది స్టార్ట్ చేశానన్నమాట. ఆల్రెడీ వెయిట్ లాస్ సిరీస్లో ఒక వీడియో, లాంగ్ వీడియో తీసి పెట్టాను. ఇది రెండో వీడియో. షార్ట్స్ రూపంలో రోజు వీలైనన్ని సార్లు రోజు నేను చెప్తూ ఉంటాను ఎలా తినాలి అని, దాన్ని ఫాలో అవుతూ తింటూ ఉండండి దాని ప్రకారంగా. యాక్చువల్గా అయితే నేను 100 డేస్ ఛాలెంజ్ చేస్తున్నాను రేపటి నుంచి. ఫ్రమ్ టుమారో జనవరి 1 నుంచి ఒక 100 డేస్ పాటు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. ఇది ఎలా అంటే, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక రోజులో 24 గంటలు ఉన్నాయనుకోండి, అందులో 8 గంటల్ని ఈటింగ్ విండోగా పెట్టుకుంటే మిగిలినవన్నీ ఫాస్టింగ్ విండోగా ఉండిపోతాయి. ఇది ఈ గంటలు అనేది డివైడ్ చేసుకోవడము ఇది మీ ఇష్టం అన్నమాట. మీ సౌలభ్యాన్ని బట్టి మీరు డివైడ్ చేసుకోవచ్చు. ఒకటేసారి 16:8 చేయలేని వాళ్ళు 12:12తో స్టార్ట్ చేయొచ్చు. అంటే 12 గంటలు తినకుండా 12 గంటలు తిని ఉండాలి. లేదా ఒక 10 అవర్స్ తిని 14 గంటలు తినకుండా, అంటే 14:10. 16:8 అనేది చాలా బెటర్ విండో అండ్ ఈజీలీ అందరికీ అవైలబుల్గా ఉండే విండో అనమాట. సరే, ఇదేంటి అర్థం కావట్లేదా మీకు? అర్థమయ్యేటట్టు చెప్తా చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున 10 గంటలకి మనం బ్రేక్ఫాస్ట్ చేసామనుకోండి, ఈవినింగ్ 6 o'clockకి డిన్నర్ చేయాలి. ఈ మధ్యలో ఉన్న టైంలోనే మీరు లంచ్ తిన్నా, స్నాక్స్ తిన్నా, ఏం తిన్నా ఈ మధ్యలోనే మార్నింగ్ 10 టు ఈవినింగ్ 6, ఇక్కడ 8 గంటలు కవర్ అయింది కదా. దీని తర్వాత మీకు ఏమవుతుందంటే నెక్స్ట్ మిగిలిన టైం అంతా, అంటే 10కి ముందు పొద్దున, సాయంత్రం 6 తర్వాత ఉన్నది ఆ రాత్రి పీరియడ్ అంతా కూడా ఫాస్టింగ్ విండో. ఆ టైంలో మనం ఏమీ తీసుకోము, కేవలం వాటర్ తీసుకుంటాం.
వాటర్ మీ ఇష్టం. దాంతోపాటు కొంతమంది ఏం చేస్తారంటే ఈ క్రేవింగ్స్ తగ్గించుకోవటం కోసం, అంటే ఏదైనా తినబుద్ధి అవుతుంది కదా, దానికోసం అని చెప్పి హాట్ వాటర్, కషాయం తాగుతారు ఏదో ఒకటి. అంటే ఇండియన్ స్పైసెస్ ఏవైనా, ఈ ధనియాలు కానీ చెక్క లవంగాలు ఇలాంటివి వేసుకొని వేడి నీళ్లు కాచి వడబోసి అవి తాగుతారనమాట. దానివల్ల ఏమవుతుందంటే క్రేవింగ్ తగ్గుతుంది, మెటబాలిక్ రేటు కూడా పెరుగుతుంది. అవసరం అనిపిస్తే తీసుకోండి అలాంటివి. అసలు కాల్షియం అవసరం అనిపిస్తే తీసుకోండి అలాంటివి. క్యాలరీ లెస్ డ్రింక్స్ అంటారనమాట వీటిని. నీళ్లు, తర్వాత నిమ్మకాయ రసము, మళ్ళీ హనీ వేసుకోకూడదు. ఈ మధ్య వస్తున్న హనీలన్నిట్లో షుగర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి హనీ వద్దని చెప్తున్నాను. షుగర్ కంటెంట్ లేకుండా చూసుకునే జ్యూసులు ఏవైనా సరే ఎక్కువ శాతం నీళ్లు, తర్వాత నిమ్మకాయ నీళ్లు మాత్రమే తీసుకుంటే మంచిది. దానిపైన స్పైసెస్ ఉన్న డ్రింక్స్ ఏవైనా కషాయాలు కాచుకొని తాగండి. వేడిగా ఏమన్నా తాగితే మన బాడీ కొంచెం మెటబాలిక్ రేటుని ఇంక్రీజ్ చేయడానికి, ఫ్యాట్ లాస్కి లైక్ ఉపయోగపడుతుంది అనమాట. దానికోసం చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ టైంలో ఈ ఈటింగ్ విండో అనేది ఉంది కదా, ఈ ఈటింగ్ విండోలో ఏమి తినాలి అంటే మీ ఇష్టం అండి. నేను ఏమి తినాలి అనే దాని మీద ఒక వీడియో చేసి పెట్టాను, దాని లింక్ కుదిరితే ఇచ్చేస్తాను, చూడండి దాన్ని. ఏమి తినాలి అంటే డయాబెటిక్ వాళ్ళు ఉంటారు, పాలిచ్చే తల్లులు ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఇంతే తినాలి అని చెప్పటానికి ఉండదు, అండ్ ఇన్నిసార్లు తినాలి అని చెప్పటానికి ఉండదు. వాళ్ళ బాడీ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళు తింటారు. కానీ మీరు తినే ప్రతిదీ ఏం చేస్తారంటే పోర్షన్స్ అనేవి కంట్రోల్ చేయండి. ప్లేట్ని బాగా అరేంజ్ చేసి పెట్టేసుకోండి. అరేంజ్ చేసి పెట్టుకున్న ప్లేట్లో మళ్ళీ రెండోసారి వడ్డించుకోకూడదు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అండి. పొద్దున బ్రేక్ఫాస్ట్ 10 o'clockకి తినేటప్పుడు నేను చేసేది ఏంటంటే పొద్దున ఫ్రూట్స్ తింటాను. ఫ్రూట్స్, సీడ్స్, నట్స్ తింటాను. అవి పొద్దున పూట. ఫ్రూట్స్ ఏవైనా సరే పర్వాలేదు, అన్ని రకాల ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ ఒక పెద్ద బౌల్ నిండా పెట్టుకొని పొద్దున బ్రేక్ఫాస్ట్ నేను ఫ్రూట్సే తింటాను. మధ్యాహ్నం లంచ్ తినేటప్పుడు ఖచ్చితంగా సలాడ్, ప్రోటీన్, ఇంట్లో చేసుకున్న కూరలు, రైస్. ఈ రైస్ క్వాంటిటీ తక్కువ, కూరలు ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటాను నేను. దానివల్ల ఏమవుతుందంటే మనకు కార్బోహైడ్రేట్ వస్తుంది అండ్ ప్రోటీన్, ఫైబర్ దీంతో మిగిలినవన్నీ కవరప్ అయిపోతాయి కాబట్టి ఒక బ్యాలెన్స్డ్ మీల్ ఉంటుంది. మళ్ళీ పెరుగన్నంకి అన్నం పెట్టుకోకుండా గ్లాస్ నిండా మజ్జిగ పెట్టుకొని అది తాగేస్తాను, అయిపోతుంది అక్కడికి. మీల్ సరిపోతుంది, కడుపు నిండుతుంది, మనకు అన్ని రకాల న్యూట్రిషన్ వస్తుందన్నమాట. దీని తర్వాత ఈవినింగ్ టైము నేను జనరల్గా స్నాకింగ్ చెయ్యను. ఒకవేళ చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఉంటే ట్రెడిషనల్ ఇండియన్ స్నాక్స్ అంటే బెల్లంతో చేసిన నువ్వులుంటలు, పల్లీ చిక్కీలు, లేదా వేయించిన పల్లీలు, మొక్కజొన్న, ఫూల్ మఖానా ఇలాంటివి హెల్దీ ఆప్షన్స్ చూస్ చేసుకోండి. స్వీట్స్, బజ్జీలు, ఇలా నూనెలో దేవిన ఆహారం ఉంటుంది కదా, ఇట్లాంటివి అవాయిడ్ చేయడం మంచిది. కనీసం మనం ఇదిగో ఇలా మైండ్ఫుల్ ఈటింగ్లోకి వచ్చినప్పుడు కొన్ని రోజుల పాటు అవాయిడ్ చేసుకొని నెలకు ఒకసారి అలా తీసుకున్నారంటే సమస్య లేదు. కానీ రెగ్యులర్గా ఇలాంటి ఫుడ్డే తీసుకుంటున్నారు అంటే మాత్రం వెయిట్ లాస్ అవ్వడం కష్టము, బాడీని కంట్రోల్లోకి తీసుకురావడం కష్టం. సో అవి అవాయిడ్ చేయండి. ఈవినింగ్ 6 o'clock dinner నేను జనరల్గా సలాడ్ ప్రిఫర్ చేస్తాను. కనీసం వారంలో ఒక 5 సార్లు సలాడే తింటాను. ఈ సలాడ్ వచ్చేసి నేను క్యారెట్ ముక్కలు, కీరా ముక్కలు, టొమాటో, ఆనియన్ వేసుకొని దాంతోపాటు ఇంకేమన్నా వేసుకుంటాను. అంటే ఉడకబెట్టిన రాజ్మా కానీ, ఉడకబెట్టిన ఉలవలు కానీ, సోక్ చేసి పెట్టుకున్న పల్లీలు కానీ, ఇలా ఏదో ఒకటి క్రంచ్ కోసము అండ్ ప్రోటీన్ కోసం ఒకటి యాడ్ చేసుకుంటాను. ఇది కనీసం 4 రోజుల నుంచి 5 రోజులు ఒక వారంలో తిని మిగిలిన రోజుల్లో ఏం చేస్తానంటే చపాతీ తీసుకుంటాను. ఒక chapati with lot of curry. Curry ఏదైనా పర్వాలేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇంట్లో వండుకున్న కర్రీసే ఏవైనా పర్వాలేదు, ఏ రకంగా వండినా పర్వాలేదు. కర్రీస్ బాగా ఎక్కువ తీసుకోండి. కూరగాయ, ఆకుకూర, నాన్ వెజ్, చికెన్, ఎగ్స్ ఏమైనా పెట్టుకోండి పర్వాలేదు. బట్ డెఫినెట్లీ కర్రీ ఎక్కువ అండ్ మెయిన్ కోర్సు తక్కువ ఉండేటట్టు చూడండి. అర్థమైంది కదా? సో ఇది విషయం. నేను రోజు మీకు చెప్తూ ఉంటాను, మీరు రోజు రోజుకి చేసే కొద్దీ చేసే కొద్దీ మీకు అర్థమవుతుందన్నమాట. వీడియో లెంత్ ఎక్కువైపోతే బోర్ కొట్టేస్తుంది. షార్ట్ వీడియోస్ ఎనీవే నేను రోజు పెడతాను, దాన్ని చూస్తూ ఉండండి. మీరు చేయాల్సింది ఏంటి అంటే ప్రతిరోజు వీడియోస్ కింద మీరు తిన్నవి లేదా మీ డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్లలో పెట్టండి. మీరు తింటున్నవి ఫొటోస్ పెట్టండి. నేను చూసి సాధ్యమైనంత వరకు నేను గెట్ బ్యాక్ చేస్తాను. చేయలేకపోతే కనీసం ఒక వీడియో అన్నా తీసి పెడతాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరం కలిసి ఆరోగ్యంగా తయారవుదాం, సరేనా? నమస్తే.